హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో గులాబీ మొక్క గురించి తెలుసుకుందామండి. మొక్కని కట్ చేసుకున్న తర్వాత ఏ స్టేజ్లో మళ్ళీ గట్టి ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి, కట్ చేసుకున్నప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చామనేది గుర్తుపెట్టుకొని మొగ్గలు వచ్చే స్టేజ్లో గులాబీ మొక్కకి ఎలాంటి కేర్లు అనేవి మనం తీసుకోవాలి అనే దాని గురించి ఇవాళ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. ఇదిగోండి, ఇక్కడ ఈ పూసిన పువ్వు అయితే పాత పువ్వు అండి. ఇదైతే ఒక పాతది చిన్న ఒక వీడియో క్లిప్ ఉంటే అది పెట్టాను అనమాట మీకు. సో ఇది పాతది. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే పెట్టాను కదండి మీకు, లాస్ట్ మంత్ అనుకుంటున్నాను. లాస్ట్ మంత్ ఒక వీడియో పెట్టాను, అది ఈ మొక్క గురించే పెట్టానండి. ఈ మొక్కని పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఏ విధంగా మనం మొక్కని కట్ చేసుకోవాలి, అలాగే వాటిని కట్ చేసుకున్నప్పుడు ఎలాంటి కేర్లు తీసుకోవాలి, కట్ చేసుకున్న తర్వాత మనం గట్టి ఫర్టిలైజర్ ఎలాంటిది ఇవ్వాలి, అలాగే మొత్తం పువ్వులు వచ్చేదాకా మొక్కని ఏ విధంగా కేర్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి. ఇప్పుడు కట్ చేసిన మొక్క ఆల్రెడీ చిగురు అనేది బాగా వచ్చేసి మొగ్గలు కూడా వచ్చేసినాయండి. చెట్టు నిండా మొగ్గలు అయితే బాగా ఎక్కువగా మొగ్గలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఆ మొక్క మొగ్గలు వచ్చిన తర్వాత మొక్కని ఎలా కేర్ తీసుకోవాలి అనే దాని గురించి అయితే డీటెయిల్గా చెప్తానండి. ఇది నేను లాస్ట్ టైం వీడియో తీశాను కదండి. ఆ వీడియో తీసినప్పటిది ఒక కొన్ని ఫొటోస్ ఉంటే మీకు దీన్ని చూస్తే వీడియో మొత్తం అర్థమవుతుందని చెప్పి, పాత వీడియో ఏదని తెలుస్తుందని చెప్పి ఇది వీటికి ఇవైతే యాడ్ చేశాను అనమాట. ఈ పాత ఫోటోలో ఉన్న ఉంటే ఇవి యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మొక్క ఈ విధంగా ఉందండి. మొక్కకి మొక్క ప్రతి ఒక్క కొమ్మకి మొగ్గలు ఉన్నాయన్నమాట. ప్రతి కొమ్మకి చూపిస్తున్నాను కదండి, ఇక్కడ మీరు చూడొచ్చు. చిగురు అనేది కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే బుషిగా కూడా పెరిగిందనమాట. మొక్క చాలా బాగా పెరిగిందండి. నాకే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. అసలు ఎన్నిసార్లు నేను ఈ మొక్కని కట్ చేసి ఉంటాను, కానీ ఇంత బుషిగా అయితే ఎప్పుడూ రాలేదండి. కింద ఎప్పుడు వచ్చేవి కావన్నమాట. నేను ఈసారి కొంచెం జా చాలా ట్రిమ్ అనేది ఎక్కువ చేసేసాను అనుకుంటున్నాను. కింద దాకా కూడా ఆకులన్నీ వచ్చేసినాయండి. కింద స్టెమ్ కూడా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బలంగా ఉందన్నమాట. సో ఇలాగ ఈ మొక్క దగ్గరగా ఒక త్రీ ఇయర్స్ మొక్క అనమాట. త్రీ ఇయర్స్ నుంచి మొక్క నా దగ్గరే ఉంది. సో త్రీ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటున్నాను ఆల్మోస్ట్. సో అప్పటి నుంచి మొక్క నా దగ్గర ఉండి అప్పటి నుంచి నేను దీన్ని కట్ చేస్తూనే ఉంటాను. పూలు వచ్చి వచ్చిన ప్రతిసారి ఈ స్టెమ్స్ అనేవి కట్ చేస్తూనే ఉంటానన్నమాట. అలా మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి వస్తూనే ఉంటాయి, పువ్వులు అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ మూడు సంవత్సరాల్లో దీన్ని రీపాటింగ్ అనేది ఒక్కసారే చేశానండి. మూడు సంవత్సరాల్లో ఒక్కసారి మాత్రమే రీపాటింగ్ అనేది దీన్ని చేసుకున్నాను అనమాట.
దాని తర్వాత మనం ఎలా fertilizer ఇస్తామో దాన్ని బట్టి పువ్వులు అనేవి మనకు వస్తూ ఉంటాయండి. నేను లాస్ట్ టైం మీకు చెప్పాను కదండి, సీవిడ్ fertilizer ఇచ్చాను, అలాగే మనకి బోన్ మిల్లు, డిఏపి అవన్నీ కలిపి ఇచ్చాను అనమాట. నేను డిఏపి అసలు ఎక్కువగా ఇవ్వకూడదండి మొక్కలకి, ఇస్తే పువ్వులు బాగానే వస్తాయి. కానీ మొక్కకి ఆ మట్టి ఏదైతే ఉంటుందో, మనకి పాట్లో ఏదైతే మట్టి ఉంటుందో ఆ మట్టి గుణాలన్నీ కోల్పోతుంది అనమాట. అందుకే వాటికి న్యూట్రిషన్ ఏదైతే ఎక్కువగా న్యూట్రిషన్ ఉంటుందో మట్టిలో, పీహెచ్ లెవెల్ అనేది కానివ్వచ్చు, మనకి ఎన్ జింక్ కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, అలాంటివన్నీ మనం ఏదైతే మెడిసిన్ ఇస్తూ ఉంటాం మొక్కకి, అప్పుడు ఆ మట్టి అనేది బాగా హెల్తీగా తయారయ్యి మొక్కని పెంచడానికి హెల్ప్ చేస్తుంది. మనం డిఏపి ఇస్తే ఏమవుతుందంటే ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా కోల్పోయి డిఏపి మాత్రమే మొక్కకి, డిఏపిలో ఉండే సత్వాన్ని మాత్రమే మొక్కకి అందించేసి మొక్కని బాగా బలంగా పెంచేస్తుంది అనమాట. సో అందుకే మనం ఇవాళ అలాంటివి ఏమీ కాకుండా మనం ఇంట్లోనే ఉండే వాటితోనే మొక్కకి ఫర్టిలైజర్ని ఇద్దామని అనుకున్నానండి. ఆవాలు ఉంటాయి కదండి కిచెన్లో, అందరికీ ఆవాలు దొరుకుతాయి కాబట్టి ఆవాలు ఒక బౌల్ తీసుకోండి. చిన్న బౌల్తో ఒక బౌల్ ఆవాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసేసుకోండి. ఈ విధంగా పొడి చేసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. మీకు ఎంత మెత్తగా కుదిరితే అంత మెత్తగా పొడి చేసేసి ఒక బౌల్లో అయితే తీసుకోండి. నేను బౌల్లో ఎందుకంటే మీకు దానికి క్వాంటిటీ చూపించడం కోసం బౌల్లో తీసుకుంటున్నాను అనమాట. మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్క బౌలు ఆవపిండికి అయితే మనం ఒక లీటర్ దాకా నీళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఒక లీటర్ నుంచి రెండు లీటర్ల దాకా నీళ్ళు తీసుకోవచ్చండి. నేనైతే దీన్ని ఫర్టిలైజర్ని రెడీ చేయబోతున్నాను అనమాట. ఇది ఇన్స్టెంట్గా కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఇన్స్టెంట్గా ఇస్తే అంత బెనిఫిట్ ఉండదు. ఇది లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసి కనుక మీరు ఇస్తే అసలు చాలా అంటే చాలా బెనిఫిట్ అండి ఇది ఆవపిండి. నేను ఇక్కడ రెండు లీటర్ల నీళ్లు తీసుకొని మొత్తం బౌల్లో ఉండేదాన్ని మొత్తం ఒక బౌల్ దాకా ఉందండి, ముప్పావు బౌల్ దాకా ఉంది. సో దాన్ని మొత్తం నీళ్ళలో వేసుకొని ఈ విధంగా కలిపేసి ఒక ఐదు రోజులు నేను బయట ఉంచేస్తున్నానండి ఎండలో. దీనిపైన ఏదైనా ఒకటి మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు రోజుల దాకా బయట అయితే ఉంచేయాలన్నమాట. మీరు దగ్గర దగ్గరగా దీన్ని ట్వంటీ ఫైవ్ డేస్ దాకా కనుక ఉంచితే అసలు the best fertiliser అండి. అసలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది ఒక్కటి సరిపోద్ది. కానీ నేను అన్ని రోజులు ఉంచడానికి నాకు టైం లేదండి. సో అందుకే నేనేంటంటే ఫైవ్ డేసే ఉంచాను అనమాట బయట. సో ఇలా పైన తొరక అనేది వచ్చేసింది అనమాట. దానిపైన మొత్తం మనకి దీనిపైన అది ఏదైతే మనకి పొట్టు ఉంటుంది కదండి, ఆవాల పొట్టు ఏదైతే ఉంటుంది కదా, అది మొత్తం ఈ విధంగా పైనకే తేలిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. నేను రుబ్బి పెట్టినప్పటి నుంచి అస్సలు కదపలేదనమాట దీన్ని. సో ఇలా కదిపితే ఏంటంటే ఇప్పుడు చూడండి కింద నీళ్ళ కలర్ అనేది వేరేలా ఉందన్నమాట, ఎల్లో కలర్లోకి మారిపోయినాయి. పైన మనకి ఆవాల తొక్క ఏదైతే ఉంటుందో దాని పీల్ ఏదైతే ఉంటుందో అది మాత్రం పైకి వచ్చిందనమాట.
సో దీన్ని ఏంటంటే మనం స్ప్రే కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. మొక్కలకి పెస్ట్ ఏదన్నా వస్తే కనుక ఈ ఆవపిండి ఫర్టిలైజర్ స్ప్రే కూడా మనం యూజ్ చేయొచ్చు. ఆ స్ప్రేని ఎలా యూజ్ చేయాలనే దాని గురించి ఇంకొక వీడియోలో మీకు తెలియజేస్తానండి. సో ఇంకా ఈ వీడియోలో చెప్తే వీడియో లెంతీగా అయిపోతుంది కాబట్టి ఈ వీడియో చెప్పట్లేదు. సో ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒకసారి ఒకసారి బాగా కింద పైనకి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూడు లీటర్ల నాలుగు లీటర్ల నీళ్ళకి ఒక లీటర్ దాకా మీరు పోసుకోవచ్చు. నేను ఒక జగ్గు నీ మూడు జగ్గుల నీళ్ళకి ఒక జగ్గు వేసుకున్నాను అనమాట ఆవపిండి ఫర్టిలైజర్ని. సో ఈ విధంగా వేసుకున్నాను. ఇది చూడండి, కలర్ కూడా మారిపోయింది మీకు ఇక్కడ. నేను ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మొక్కలకైతే ఇచ్చేస్తున్నానండి. ఇలా ఇచ్చేటప్పుడు మీరు మొక్కకి నీళ్లు ఒక రోజంతా నీళ్ళు ఇవ్వకుండా ఉండి తర్వాత కనుక మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చారనుకోండి మొక్కకి, మొక్క liquidfertilizer అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి మొక్కని బాగా బలంగా పెరగటానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఆవపిండిలో ఏంటి అంటే మనకి మట్టిలో ఏదైనా ఫంగస్ వస్తుంది కదండి, అలాంటి ఫంగస్ని ఏది రాకు రానివ్వకుండా, అలాగే చీమలు కానివ్వండి, ఏదైనా పెస్ట్ కానివ్వండి రాకుండా ఈ ఆవపిండి అనేది అరికడుతుంది అనమాట. అందుకే ఆవపిండి ఆవాలు చేదుగా ఉంటాయి కదండి, దానివల్ల చీమలు కూడా రావన్నమాట. మనకి పాటల్లోకి చీమలు రాకుండా ఉంటేనే చాలు మొక్కకి సగం పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. ఈ గులాబీ మొక్కకు మాత్రం నాకు ఎప్పుడు అసలు పెస్ట్ కానివ్వండి, ఏదైనా పురుగులు కానివ్వండి, అలాంటివి అస్సలు ఏమి లేవన్నమాట. సో దాని తర్వాత వేసిన తర్వాత ఇంకా మిగతాదంతా ఉంటే కనుక మీరు తీసేసి పక్కన స్టోర్ చేసి పెట్టేయచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా స్టోర్ చేసేసి పెడుతూ ఉంటానండి. ఎప్పుడంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మొక్కలకు వేసుకోవచ్చు కదా డైల్యూట్ చేసి అని చెప్పి. ఇకపోతే ఎగ్షెల్స్ అవి కూడా యూస్ చేస్తూ ఉంటానండి. ఎగ్షెల్స్ ఏవి పడేయను. ఈ విధంగా అన్నీ కూడా తీసేసి స్టోర్ చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఈ విధంగా మొగ్గలు వచ్చిన తర్వాత ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం వల్ల మొగ్గలు కాస్త హెల్తీగా వచ్చి పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. సైజులో కానీ కలర్లో కానీ అసలు ఏ మాత్రం తగ్గకుండా భలే వస్తాయి అన్నమాట పువ్వులు. నాకైతే ఓన్ ఎక్స్పీరియన్స్ అండి ఇది. నేను చాలా యూస్ చేస్తూ ఉంటాను అనమాట. గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి, మందార పూల మొక్కలకి యూస్ చేస్తూ ఉంటాను అనమాట. కానీ మందార పూల మొక్కలకి అంతగా నాకు వర్కౌట్ కనిపించలేదు. కానీ గులాబీ మొక్కలకి, మల్లె పూల మొక్కలకి అయితే అసలు మంచి ఫర్టిలైజర్ అనిపించిందండి. The best fertilizer అని అనిపించింది అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఎలా కుదిరింది, అలాగే మీకు ఎలా వస్తున్నాయి మొక్కలు అని చెప్పి కూడా నాకు కామెంట్ చేయండి. సో వీటిని అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి. మన వివర్ ఒకరు అడిగారనమాట, ఇది మనం చూపించే ఫర్టిలైజర్ మందార పూల మొక్కలకు వేసుకోవచ్చా, మల్లె మొక్కలకు వేసుకోవచ్చా అని. అలాంటివి పూల మొక్కలకి కానీ, పండ్ల మొక్కలకి కానీ, వెజిటేబుల్స్ మొక్కలకి కానీ నేను చూపించే ఫర్టిలైజర్ అన్ని అన్ని మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తాయి. అవి కూడా రూపాయి ఖర్చు లేకుండా హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని నేను చూపిస్తూ ఉంటాను అనమాట ఎప్పుడు. సో అన్ని మొక్కలకి కూడా మీరు ధైర్యంగా ట్రై చేయొచ్చు. నేను ట్రై చేసిన తర్వాత దాని రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు వీడియో అనేది షేర్ చేస్తాను కాబట్టి మీరు ధైర్యంగా ట్రై చేయొచ్చండి. మరి చూసారు కదండి వీడియో. వీడియో నచ్చిందా? తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరి వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. Keep watching.